అటువంటి టిఏ మహేంద్రన్న గారి ఆధ్వర్యంలో జెండా పండుగ జరుపుకుంటూ మొదటగా శాంతినగర్లో రెండవ వార్డులో జెండా ఎగరడం జరిగింది. అన్నుంటి పద్నాలుగో వార్డులో, ఆ తర్వాత పదమూడు మరియు ఇరవై ఏడు, అక్కడి నుండి నేరుగా అంబేద్కర్ నగర్ పదిహేనవ వార్డులో జెండాలు ఎగురవేసి జెండా పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ అన్నగారి చొరవతో సిరిసిల్ల పట్టణం మొత్తం ప్రతి వార్డులో జెండా ఎగురవేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వార వారము జెండా పండుగలు ఉంటాయని తెలియజేస్తా ఉన్నాను.
మరి సిరిసిల్ల పట్టణంలో జెండా పండుగ సందర్భంగా మరి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో మరి జెండా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వారం మరి ప్రతి వార్డులో కూడా జెండా పండుగ జరుపుకోవడానికి అందరం కూడా సమాయత్తమై మరి అన్నగారికి చెప్పడం జరిగింది. ఈరోజు ఐదు వార్డులలో జెండా ఎగురేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వార్డులలో కూడా అందరూ కూడా సమత్తమై మరి మీ మమ్మల్ని పిలిచినట్టయితే మేము అందరం కూడా వస్తాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా జెండా గద్దె లేని వాళ్ళు గద్దె కట్టుకొని జెండా కోసం తయారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రతి వార్డులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ ఉన్నటువంటి బాధ్యులు ఎవరైనా కానీ అక్కడ జెండా పండుగ గురించి మీరు చేయవలసినటువంటి అవసరం పనులు ఏవైతున్నాయో అవి చేసుకోవాల్సిందిగా అందరికీ వాడకట్టు ఇన్ఛార్జీలకు, వాడకట్టు ఉన్నటువంటి కౌన్సిలర్లకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మాజీ కౌన్సిలర్ శ్రీదేవి గారి ఆధ్వర్యంలో వారి వార్డులో, అలాగే మండలి లక్ష్మీనరసింహ గారి ఆధ్వర్యంలో వారి వార్డులో, శ్రీకాంత్ శ్రీమతి శ్రీకాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో శైలు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా
శైలజ, లలిత,
లలితా శక్తి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా విజయ ఆకునూరి విజయ బాలాజీ గారి విజయ నిర్మల బాలాజీ గారి ఆధ్వర్యంలో ఐదు వార్డులలో కాంగ్రెస్ పార్టీని సిరిసిల్ల పట్టణంలో బలోపేతం బలోపేతం చేయాలన్న ఉద్దేశం కొద్దీ, అదే మాదిరిగా ఈరోజు కేవలం ఆరంభం మాత్రమే.
విజయ.
ఇవాళ ఐదు వార్డులలో జెండా పండుగ నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ నుండి ప్రతి వారం నాలుగు ఐదు వార్డులలో ఇంచుమించు రెండు నుంచి ఐదు వార్డుల మధ్యలో ప్రతి వార్డులో కూడా ముప్పై తొమ్మిది వార్డులలో జెండా పండుగ నిర్వహించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని పట్టణంలో పునర్వైభవం తీసుకురావడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కృతనిశ్చయంతో సిరిసిల్ల పట్టణంలో నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఏదైతే గత సంవత్సరం అంటే డిసెంబర్లో జరిగిన రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు నమ్మకంతో పట్టం కట్టిండ్రు. అదే నమ్మకాన్ని తల్లి సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలను కానివ్వండి, అదే మాదిరిగా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన రైతు రుణమాఫీ నిర్ణయాన్ని కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తూచా తప్పకుండా అమలు చేస్తూ ఇవాళ ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే, దాంతోపాటు ఇవాళ మహిళలకు పది లక్షల వడ్డీ లేని రుణాన్ని, రెండు వందల రూపాయలు గృహ రెండు వందల యూనిట్ల కరెంటును గృహజ్యోతి పథకం కింద, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోగ్యశ్రీని కూడా పది లక్షలకు పెంచుతూ ప్రజలకు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ దేశ చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో ఏ ప్రభుత్వం కూడా చేయని సాహసాన్ని ఇవాళ రాహుల్ గాంధీ గారి మాటను నిలబెట్టడం కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వల్ల రైతు రుణమాఫీని లక్ష రూపాయల నుంచి ముందుగా మొన్నటి వరకు మొన్న చివరి వరకు మన పోయిన మంత్ చివరి వరకు చేయడం జరిగింది. ఇవాళ లక్ష యాభై వేల వరకు కూడా చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల రెండు లక్షల రుణా రుణమాఫీని కూడా చేసి ప్రజల యొక్క, ముఖ్యంగా రైతన్న యొక్క మనసును చూరగొని ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్న దానికి నిదర్శనం ఇది. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసినప్పటికి కూడా ప్రజలకు మేము మాట ఇచ్చాం కాబట్టి ఆ మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి ఇలా ప్రజా ఒక ప్రజాపాలన తీసుకొస్తూ ప్రజల వద్దకే పాలన చేసి తీసుకొస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటి కూడా నెరవేరుస్తుంది. గల గత ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో ప్రజలు ఇవాళ మాట్లాడాలంటే భయపడ్డారు, పోలీస్ స్టేషన్లకు పోయి కంప్లైంట్లు ఇవ్వాలంటే భయపడ్డారు, ప్రజానాయకుడు కూడా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో లేదు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన గత ఏ నెలలో ఇలా ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛగా ఇలా పోలీస్ స్టేషన్లకు ఇచ్చి కంప్లైంట్లు ఇస్తుండ్రు, ఇలా సెక్రటరియట్ యొక్క మెట్లెక్కుతుండ్రు, ప్రజాప్రతినిధి దగ్గరికి చక్కగా వెళ్ళి వారి యొక్క ప్రాబ్లంను చెప్పుకొని సాల్వ్.